ఫస్ట్ కాయ వచ్చేసి ముప్పై నాలుగు రూపాయలన్న ఈ సైజు. అదే సెకండ్ కాయ వచ్చేసి ఈ సైజు అన్న, ఇరవై నాలుగు రూపాయలు ఇది. లాస్ట్ వచ్చేసి థర్డ్ అన్న, ఇది థర్డ్, ఇది పదకొండు రూపాయలు.
థర్డ్ పదకొండు.
లాస్ట్ ఇంకా మిగిలినవన్నీ ఇది ఇవి ఫోర్త్, ఇవి ఫోర్త్ మూడు రూపాయలు లాస్ట్.
ఇవి ఎక్కువ లాభం ఉన్నందుకు సైజు.
ఎక్కువ లాభం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇక్కడ దోసకాయ తోట చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ కానీ ఈరోజు మొత్తం దోసకాయ తోట ఎలా ఎలా వచ్చింది, వాళ్ళకి లాభం వచ్చిందా నష్టం వచ్చిందో మొత్తం అయితే చూపిస్తాము. సో వెళ్ళైతే చూపిద్దాం. చూడు ఒకసారి దోసకాయ తోట అయితే ఏ ఏ ఎట్లా చూసినా అసలు దోసకాయలు అయితే లేవు. మొత్తం మొత్తం వాడు పట్టింది అనమాట, చేను అంతా వాడు పట్టింది టోటల్గా. ఇక్కడ మొత్తం ఏమవుతుందంటే కాయలు లావు అయితే ఇంత ఇంత లావు అవుతున్నాయి. కాటకేస్తే కూడా మనకు సైజు పరంగా అంటే మూడు రకాలు అయితే ఉంటాయి దోసకాయలు. ఇది సీడ్ అనమాట. చిన్నది వచ్చేసి ఇరవై ముప్పై నాలుగు రూపాయలు, సెకండ్ వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలు, థర్డ్ వచ్చేసి మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఉంది. సో మొత్తం లాస్ అని అంటున్నారు కాబట్టి ఒకసారి రైతుని వెళ్ళి కూడా కలుద్దాం పద. మొత్తం ఎట్లా ఎంత ఖర్చు అయింది మీకు
అంతా లాసే ఏరు. ఎంత పదివేలు ఇరవై వేలు ఖర్చు అయ్యింది అంత టోటల్ ఇరవై లాసే.
మొత్తము? ఇవి కేజీ ఎట్లా మనకి ఎన్ని రకాలు ఉంటాయి వీటిలో?
అన్నీ ముప్పై మూడు రూపాయలు కదా చిన్నవి, పెద్దవి పెద్దవి మూ కాయలు మూడు రూపాయలు.
చిన్నవి, కాయలు పెద్దవి, ఎక్కువ లాభం ఉండేటివి.
కాయలు లామున్నవి
నడమ ఇరవై నాలుగు రూపాయలు పెట్టి ఉంటుంది అంట కదా
ఇరవై నాలుగు రూపాయలు ఉండవు, ఐదు ఉండవు ఎవరికి తప్ప.
అట్లా. అంటే ఇది తొందరగా పాడుపోయేదనా లేకుంటే ఇది
ఇంకా పారిపోతుంది, ఇంక అయిపోయింది దీని అంతా ఏం లేదు.
అంటే ఇప్పుడు ఇంకా ఇది దీని వయసు ఉందంటావా లేదంటావా దీని తోటకి?
ఇంక అయిపోయింది, దీని వయసు అయిపోయిందా. నీళ్ళు పెడితే అంతదా, మందు పెడితే అంతదా, ఇక అన్నీ ఇంక పోయేదే. ఇక పడి ఇంకా గొర్రెకి ఇడల.
ఇది ఒక పది నుంచి గొర్రెలకి ఇడాలంటావు. దీని పెట్టుబడి ఎంత ఉంటుంది
ఎంత అయినావప్ప? ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు అయ్యేదనో మరి జాస్తి అయ్యేదనో.
అంటే అంటే ఐదు వేలు పదివేలు దగ్గరికి అయి ఉంటుందా?
పదివేలు అంతా పదివేలు అంటది.
దీనిది పట్టి ఎంత ఉంటుంది మనకి మామూలుగా పట్టి?
ఎంత అయ్యేదప్పా? పదహైదు వేలు అయ్యేదను.
పదహైదు వేలు. అంటే ఇప్పుడు ఐదు వేలే మిగులుతాయి మనకి ఎక్కడ చూసుకున్నా.
ఏళ్ళు లాసే దస్తాలు.
ఇది ఇంత ఎంత అర్ధ ఎకరా ఉంటుందా ఇది?
అర్ధ ఎకరాలే ఉంటుందిలే, అర్ధ తక్కువ ఉంటుంది, కొంచెము తక్కువ.
మొత్తం అర్ధ ఎకరా ఉంటుంది ఆడ నుంచి ఇట్లే మూలకి. అంటే ఇది ఇప్పుడైనా ఇట్లా లేకుంటే ఇంతకు మొదలు ఇట్లా అవుతున్నా తోటలు ఫస్ట్ ఇట్లే ఈ ఏడైనా?
ఇది ఇప్పుడే ఈ ఏడే.
అంటే ఇంతకు మొదలు పెడుతుంటారు కదా
ఇంతకు మొదలు పెడితే బాగా ముప్పై ఏళ్ళ పట్టి చూస్తుంటుంది.
ముప్పై వేలు పట్టి,
అంత వాళ్ళ గింజలు వాంగా వాళ్ళకి నూనెలు మందు పెట్టుబడులు ఇచ్చినట్టు వాళ్ళు పోయి ఇరవై ఏళ్ళు నెట్టు చేతికి వస్తుండే.
ఇరవై వేలు వస్తుండే. అంటే ఈసారి మొత్తం లాసే.
లాసే ఈ ఏడైతే లాసే.
ఇప్పటికి ఎన్నిసార్లు తెంపినట్ట పెద్దమ్మ దోసకాయ?
ఎన్నిసార్లు వీళ్ళకి నాకు మర్చిపోతారా మరి?
అంటే ఒక పది పది సార్లు
ఎన్ని మాటలు ఇంకా చేస్తా మర్చిపోతా.
అంటే నెల అయ్యి ఉంటుందా ఒకవేళ?
అలా లేదు కదా మంచి.
నెల అయ్యలేదు.
వాడు తప్పించి వానాడు అనడు. నెల ఆయన వచ్చిన నెల చేస్తేనే దుడ్లు మంతలకి బాగా.
అంటే ఇది నెల లోపలనే పోయింది, పాడిపోయింది
నెల లోపలనే వేయచ్చు.
మొత్తం ఇట్లా అయింది నెల లోపలనే.
అంత పారవాయి.